రోజంతా కొడితే 10, 15 చేస్తా.
అవునా?
మన మామూలు బండ్లు అయితే. ఇవి లేటు.
ఆహా.
ఇవి గిర్రలు వల్ల పట్ట దాపు.
అవునా?
మామూలు కోసాలు బండ్లు ఉంటాయి చూడు. అవి కరెక్ట్గా మళ్ళీ వేసినామంటే మళ్ళీ అవి పిల్లి లేకుండా పోతుంది.
ఆహా. రోజుకి ఎంత సంపాదిస్తావా?
మధ్యాహ్నం పొడుస్తున్నా నేను, పొద్దున చెయ్యి ఆడేది కదా. నొప్పి, మళ్ళీ తెల్లారి పని చేయొద్దా?
అవునులే.
మధ్యాహ్నం దాకా, లేదంటే 3 గంటల దాకా.
ఎంత గిట్టుబాటు అవుతుంది రోజుకే?
ఆ?
రోజుకి ఎంత గిట్టుబాటు అవుతుందంట?
అది లెక్కలే.
మినిమం ఒక 2000 సంపాదిస్తావా?
నిన్న నాలుగు చీల్చిన.
4000?
నిన్న నాలుగు చీల్చిన.
ఒకటొకటి ఎంత వస్తుంది?
కోతకు 150.
ఓ, అంటే ఒక రాయికి 150యా?
తెగ.
ఓకే, ఓకే. అదే నాలుగు అంటే నాలుగు రాయిలు.
రెండు రెండు అవుతుంది కదా.
ఆహా, ఓకే. అప్పుడు 75 రూపాయలు ఒక రాయికా? నాలుగు కొట్టినావు, నాలుగు 75లు. మధ్యాహ్నానికి సంపాదించేస్తావు. మధ్యాహ్నం పైన ఏం చేస్తావు, పడుకుంటావా?
ఆ రోజు మళ్ళీ ఆడ మన అంటే పోతా, మళ్ళీ పట్టుకుంటా. ముద్ద అయిపోతాయి.
ఎన్నేళ్ళుగా కొడుతున్నావు ఇవే?
అవి మళ్ళీ ఇప్పుడు 30 ఏళ్ళు కొడతా.
30 ఏండ్లుగా, ఓకే. ఇదే పనే?
ఇదే పని, ఇది లేకున్నప్పుడు సేద్యం ఉండదు కదా.
మిషన్ ఏమన్నా పెట్టుకోండావా? ఇదేనా? చెయ్యేనా?
చెయ్యే.
చెయ్యే మిషను. బాగా కొడతావు యో. చూడా, వాటంగా కొడుతున్నాడా, గ్యాప్ లేకుండా.
చాలు, చాలు.
ఇప్పుడు ఒక రాయి చీల్చేదానికి ఎంత టైం పడుతుంది నీకు? ఎంత టైం పడుతుంది ఒక రాయి చీలాలన్నా?
కట్టరే కదా, మామూలు 100 రాయి కొడతా.
ఒక రాయి కదా ఇప్పుడు మంచి రేటు కదా, 20 రూపాయలు కదా.
వచ్చి 4000.
అవునా?
300 రాయి.
ఆహా.
మధ్యాహ్నం 100 రాయి కొట్టుకోకూడదు.
అబ్బో, 4000 సంపాదించేస్తావు.
అది 2000 కదా.
ఓ, అట అవునులే. మళ్ళా మధ్యాహ్నానికి ఇంకొక 2000.
రాయికా?
అవునులే, అవును, అవును, అవును.
మధ్యాహ్నానికి వచ్చా?
అవును. మంచి పనోడిగా ఉండవు అయ్యా నువ్వా. మీ పిల్లలు కూడా ఏం పని, ఇదే పనేనా? వాళ్ళు ఏం చేస్తారా?
వాడు తిరుపతిలో ఉద్యోగం కదా, కొడుకు అల్లుడికి.
ఏం ఉద్యోగమా?
వాడు సీమ్స్లో ఉన్నాడు అల్లుడు. దేవస్థానంలో.
ఆహా.
వానికి 50 దాకా వస్తుంది.
ఓయమ్మ, దేవస్థానంలో.
వంటలు చేయని పోతాడు. పెళ్ళిళ్ళకు, దివసాలకు బ్రహ్మాండంగా.
ఇంక నీకు మించిన డబ్బులు.
మా అల్లుడు. మా కొడుకు లాడ్జీ లీజుకి పెట్టుకున్నాడు.
ఇంకా ఆ స్థాయిలో ఉండేటప్పుడు నీకేమి స్వామి?
రోజు 4000, 5000 వస్తుంది.
రోజుకి 4-5 వేలు.
కొడుకు.
బా, ఏం చేసుకుంటావు డబ్బులంతా?
ఏ మా ఊర్లో ఇచ్చిండు 10 లక్షల దాకా వడ్డీకి.
వడ్డీకా?
ఇచ్చినాడు వాడు, అన్నీ సంపాదించినాడు, కారు సంపాదించినాడు.
బో చూడు.
సంపాదించినాడు. కొడుకులకు ఇద్దరు కొడుకులు, ఇద్దరు కొడుకులు చెరొక బండి.
మీదే ఊరా?
పెళ్ళాంకి ఒక బండి.
మీదే ఊరా?
మా సొంత ఊరు మంగళంపేట.
మంగళంపేట.
దామచర్ల గేట్ తెలుసు కదా, ఈ పక్క గేట్.
అవునా?
ఆ గేట్ దాటుతానే మగలారు, మగలారు దాటుతానే రవణాగారిపల్లి, రవణాగారిపల్లి దాటుతానే కోనపల్లి, కోనపల్లి దాటుతానే కొమ్మడి గారిపల్లి.
చాలా దగ్గరగా ఉన్నావా? ఏం పేరు నీ పేరు? ఏం పేరు నీ పేరా?
నా పేరు చెంగలరాయుడు.
చెంగలరాయుడా?
రే, సెల్లు తేపరా, పోయి రింగ్ అవుతాను.
దంచు, దంచు. ఏం చెప్పబడుతుంది, నేను కాసుకోండా నీకోసమా?
ఇదేనా?
ఇంకా పగలలేదా? ఇంకా రౌండ్ వేయాలా? మీకు ఎట్ట తెలుస్తుంది ఇంకా టైం పడుతుందని? ఏమన్నా దారి తప్పిండదా? చాలా మొండి రాయిలంతా చూసింటారు కదా మీరు? మొండిగా ఉండేవి.
ఇది మొండి రాయి.
గణం ఇది రాయి కదా?
గణమే.
చాలా దూరం ఉంటే మళ్ళా బొక్కేయాలి మేర.
గణం వల్ల పాల.
గవర్నమెంట్ చాలా పనిముట్లు సప్లై చేస్తుంది, వాడుకోవచ్చు కదా అని నేను చెప్పడం. గవర్నమెంట్లో ఈ మరి మిషన్లు వీటిని కొట్టేదానికి, కట్ చేసేదానికి మిషన్లు అంతా సబ్సిడీల కింద ఇస్తున్నాయి కదా.
యాడ లేదు, ఇంతవరకు చూడలేదు.
ఎందుకు లేవా? మత్తుగా ఇస్తున్నారు. నువ్వు పోయి అడగాలి, పోయి ఎమ్మెల్యేనో వాళ్ళని వీళ్ళని కలిస్తే ఆ పనిముట్లు సబ్సిడీ కింద ఇస్తారు. ఈ మరి సుత్తులు, ఉల్లు, మిషన్లు, కటింగ్ మిషన్లు. ఇప్పుడు చంద్రబాబు గవర్నమెంట్లో ఆల్రెడీ ఇస్తున్నారే, మీరు పోయి అప్లై చేసుకోవాలా. ఎంఆర్ఓ ఆఫీసులోనో, ఎంపీడీఓ ఆఫీసులోనో అప్లై చేసుకుంటే మీకు ఆ పనిముట్లు వాళ్ళు సప్లై చేసినప్పుడు మీకు పిలిచి ఇస్తారు. నీ పేరుతో రిజిస్టర్ చేసి పెట్టుకుని వాళ్ళు ఆ స్కీము మీకు అందుబాటులో ఉన్నవి పెడతారు మీకు. అడిగి చూడు, మీ వాడిని పంపించి, మీ అల్లుడు ఉన్నాడు కదా, మీ అల్లుడు మీ కొడుకును పంపించి అప్లై చేసుకో.
మళ్ళీ పని చేయొద్దు అంటా ఉంటే.
పనే చేయొద్దంటారా? అదే.
పెట్టేసినాడు. నెల ఇలా. బావికాడ పని చేసుకో. నీకు మందు బీడి కదా. నేను తెస్తాను వారానికి రెండు సార్లు.
అయ్యో.
బావికాడ చేద్దాం కదా. చేసుకో. వాళ్ళు డ్యూటీకి పొడుస్తారు.
అవునులే.
ఉండరు ఎవరు.
ఆహా.
నేను ఇంత పని ఇంటికి లేని వేసేది.
అవునులే.
సాయంత్రం అయితే మందు.
మందు తాగకపోతే ఉండలేవా?
ఇయ్యాల్సిందేనా?
లేకుంటే నిద్ర రాదు.
అయ్యయ్యో.
అయ్యా.
తాగుతున్నా ముందా?
ఈ పని నేర్చినప్పుడు లాంటి.
అంటే పొద్దు కష్టపడతావు కాబట్టి తాగాల.
30 ఏళ్ళుగా.
ఇవి మందు బాగలే కదా నా పోయిన గవర్నమెంట్లో నుంచా?
ఆ?
మందు బాగలే కదా?
అదే బాగుంది.
కానీ తాగుతున్నావు అదే. ఒళ్ళు పాడైపోతుందా? ఒళ్ళు పాడైపోతుంది. చూడా, ఇంత కష్టం చేయాలంటే మందు తాగక తప్పదు. కాకపోతే మంచి సరుకు తాగితే మంచిదే. చూడబ్బా, ఒక బండ చీల్చే వ్యక్తి ఎంత కష్టపడుతున్నాడో. ఈ బండ చీల్చిన దాదాపుగా 1 అవర్ పైన పోరాడుతున్నాడు.
1 hour, 2 hours.
2 అవర్స్గా పోరాడుతున్నాడంట. చూడు, ఇది ఇంకా చెల్ల మొండిదిగా ఉంది రాయి. ఏమైనా చెయ్యి ఏమారితే చెయ్యి మీద పడిపోతుంది కదా.
అంత రిస్క్ చేయాలి.
అదే ఒక లెక్కగా కొట్టాలా, కొడితేనే అది అవుతుంది. ఎవరు నేర్పించింది? మీ నాయన నీకు నేర్పించిందా?
ఆహా.
నువ్వు ఓ, మీ భార్య వాళ్ళ తాత.
భార్య వాళ్ళ తాత.
మీ నాయన చేయడే పనే?
నేను చిన్న బిడ్డ ఇప్పుడు చచ్చిపోయినాడు.
అవునా, ఓకే. అంటే ఎన్నేళ్ళలో నేర్చుకున్నావు ఇదే?
ఇది 30 ఏళ్ళుగా.
నువ్వు ఇప్పుడు నీకెంత వయసా?
నాకు 60 పెట్టింది.
ఆహా. పెళ్ళైనాక నేర్చుకున్నావు?
పెళ్ళి నా కొడుకు పుట్టినాక ఐదో తరగతి చదివేటప్పుడు నేర్చుకుంది.
ఓ, ఎంతవరకు చదివినావా?
ఆహా, చదువులే నాకు.
ఐదో తరగతి అంటున్నావా?
వాళ్ళ కొడుకు.
మీ కొడుకు ఐదో తరగతి అప్పుడు నేర్చుకున్నావా? ఓయమ్మ, అంటే ఇంకా కుటుంబ పోషణ కోసం నేర్చుకున్నావు. పోనీలే, మీ పిల్లల్ని ఎట్లా సెట్ చేసినావా? వాళ్ళు చెప్పేది కూడా కరెక్టే కదా, నువ్వు నెమ్మది కూర్చోమని చెప్పేది వాళ్ళు మంచి పనే కదా.
పని చేయొద్దంటల్లా.
కాకపోతే నీకు మందుకు కావాలా?
మనకు సాయంత్రం అయితే ఖర్చు ఉండే.
అవి అడిగితే వాళ్ళు తిడతారు.
ఈ సామాన్లు ఎత్తి దాపిడేసా.
ఆహా.
మళ్ళీ ఇచ్చినాడు, మళ్ళీ కొత్తగా తెచ్చుకునే సామాన్లు. ఏదో రెడ్డిని అడిగే.
వాళ్ళు నీ ఆరోగ్యం గురించి ఆలోచిస్తారా, నువ్వు వద్దని తాగుతావు.
వాళ్ళు బండకింద రెడ్డికి పిలిచినాను ఒక 200 కూసాలు. ఆయన చిల్లర 1000 రూపాయలు నా సామాన్లు తీసుకోవాలంటే, నీ సామాన్లు ఏమైనా కొడుకు ఎత్తిపోయినాడంటే మళ్ళీ తెచ్చుకున్నాక మళ్ళీ ఇచ్చినాడు.
ఆహా.
కొంచెం అట్టుండు.
ఏయ్, ఈసారి పగలకపోతే దాని కథ చెప్పేయ్. బిల్డింగ్లంతా బండలతోనే కదా నా కడతా ఉన్నారా? ముందంతా బండలతోనే కదా కడతా ఉన్నారు బిల్డింగ్లా.
బండ మిద్దెలు.
అంత బండల మిద్దెలే.
ఇప్పుడు కదా. నువ్వు కొట్టేదాన్ని ఏమంటారు నా దాన్ని? అదే నువ్వు పెట్టుకొని కొడతానావే, దాన్ని ఏమంటారు?
ఇదా?
ఇది నా నువ్వు పట్టుకొని కొట్టేది?
ఉలి, ఉలి.
ఉలా?
ఉలి అంటే ఇట్లా గడపర సన్నది వస్తుంది. అది మనం తెచ్చుకొని జాన జాన పెట్టి కట్ చేసుకొని పట్టుకోవాలి.
ఆహా. కట్ చేసుకోవాలా? Okay, okay. ఉలి ఏమేమి, వీటి పనిముట్ల పేర్లు ఏమేమి? ఉలి మళ్ళీ ఇంకేముంటాయా?
ఉల్లు, మేకులు.
మేక అని దేన్ని అంటారా? అది మేకా?
ఇట్లుంటాయి.
పెద్దవి మేకు. ఉలి చిన్నదిగా ఉంటుంది. మళ్ళీ ఇంకా సుత్తి మీరు వాడతారు, సమిటి వాడతారు. చిన్నదిగా ఉంటే సుత్తి, పెద్దదైతే అది సమిటి.
సమిటి.
మీకు కావాల్సింది నాలుగు ఐటెంలే కదా?
సిమెంట్ తీసుకున్నాయా?
అదే కదా సమిటి.
అది వాళ్ళదే. మనది ఇంకా పెద్ద సమిటి.
ఎందుకంటే పెద్దదా?
మనది ఇంత రెండింతలు ఉంది.
ఏమన్నా దిష్టి గిష్టి తీయాలన్నా రాయికా?
మందమా?
కూసుగా ఉంటేనే బెటర్ కదా, నువ్వే తట్టేస్తున్నావా?
చేయాలి కదా.
అవునా, పట్టుకోవాలి దాన్ని.
కొంచెం లే.
ఈరోజు ఏమో.
ఈసారి ఖచ్చితంగా బయలుపోతుంది. నా లేసేయి రెండు దెబ్బలు. ఆ సౌండ్ బట్టి కూడా అది ఈ పక్క ఇంకా అయిందా లేదా తెలిసిపోతుంది. మీరు ఎవరికైనా నేర్పించినారా? మీరేనా లాస్టా? మీరు ఎవరికైనా నేర్పించినారా?
పని?
ఆ.
మా బామర్దలకు నేర్పించిన.
నేర్పించినావా? పగులుతుంది కదా, సౌండ్ వస్తుంది.